Hello everyone, welcome back to our channel all in one Nandana vlogs. ఇప్పుడైతే నేను మార్నింగ్ అయితే లేచానమాట. నిద్ర లేచిన వెంటనే ఇంకా ఒక పక్క అయితే టీ, ఇంకా మా వాడి కోసం అయితే పాలు ఇంకా మరిగేస్తున్నాను. ఇంకా టీ అయితే పెట్టేసి ఈలోపు కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేయడానికి గిన్నెల్లో ఆల్రెడీ నైట్ తోమేసిన ఉంటాయి కదా, అవి ఎక్కడొక్కడ స్టాండ్లో సర్దుతున్నాను. కళాయిలు ఇలాంటివన్నీ కూడా కొంచెం రైస్ పెట్టుకునేవి ఇవన్నీ కూడా వెనకట్ల కబోర్డ్లు ఉంటాయి, అక్కడైతే సర్దేస్తున్నాను అనమాట. ఈలోపు చాయ్ ఇంకా పాలు మరిగిపోతే కలిపేసి వాడికైతే పాలు ఇచ్చేసి నేనైతే టీ తాగేద్దామని అయితే రెడీ అవుతున్నాను. అదిగోండి మొత్తం చాయ్ అయితే అయిపోయింది. లోపల పాలు కలిపేస్తున్నాను వాడి కోసం. ఈరోజు సండే కదా, సండే వ్లాగ్ అనమాట ఇది. చూడండి వాడు ఏం చేస్తున్నాడు, పాలు అయితే తాగేసి మొత్తం సైకిల్ తొక్కుతున్నాడు. చూడండి డ్యాన్స్ కూడా చేస్తున్నాడు. వీడియో తీస్తున్నానంటే ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు అనమాట. అదిగోండి మామూలుగా చేయడు అసలు మా చిన్ను. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. సండే కదా, వాళ్ళ డాడీతో. చూడండి ఫిష్ మార్కెట్లో ఎంత బాగా ఫిష్లు అయితే వేసారో. ఈరోజు అక్కడ లైవ్ ఫిష్ చూసి మా జస్విన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇంకా మేమైతే ఈరోజు బజార్ అయితే ఫిష్ ఇంకా చికెన్ అయితే తెచ్చుకున్నాం. ఫిష్ మా ఇంట్లో అందరు తింటారు కానీ ఫిష్ నేను తినను, అందుకే నా కోసం అయితే మళ్ళీ చికెన్ అయితే తీసుకున్నారు. ఇంకా ఫిష్ అన్నింటినీ నీట్గా కడిగేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఒకటి అంటారు ఏంటి, ఫిష్ ఎంత బాగా కడిగితే అంత టేస్ట్ వస్తుంది, చికెన్ అవన్నీ తక్కువ కడగాలి అని. కాకపోతే ఇప్పుడు బర్డ్ ఫ్లూ అది అంటున్నారు కదా, కాబట్టి దాన్ని కూడా నేను ఎక్కువసేపు కొంచెం వాష్ చేసి కడిగి ఎక్కువసేపు కుక్ చేస్తున్నాను. అయినా మన ఇండియన్స్కి కరోనా ఏం చేయలేకపోయింది, ఇంకా బర్డ్ ఫ్లూ ఏం చేస్తుంది కదా. ఇదిగోండి ఫిష్ అయితే నీట్గా కడిగేస్తున్నా. నెక్స్ట్ అయితే ప్లేట్లో చికెన్ అయితే తీసుకొని ఇంక వాటిని కూడా నీట్గా కడుగుతున్నాను. హాఫ్ కేజీ చికెన్ అనమాట నాకు దానికే, అంటే కొంచెం బిర్యానీలో కూడా వేస్తాను. నీట్గా ఉప్పు పసుపు వేసి అయితే కడుగుతున్నా, ఎందుకంటే నీట్గా ఫ్రెష్గా నీట్గా అవుతుంది క్లీన్గా. ఎప్పుడు కూడా చికెన్ 1 or 2 times కడిగేదాన్ని, కానీ ఈ మధ్యన కొంచెం ఒక 3-4 టైమ్స్ ఎక్కువ కడుగుతున్నా. ఇలా ఫిష్ని అయితే ఉప్పులో వేసి నానబెట్టాను కదా, వాటిని కూడా కడిగేసా. ఇంకా ఫిష్ కర్రీ కోసం అయితే చింతపండు అనేది నానబెడుతున్నాను. ఇంకా క్లీన్ చేసిన కవర్స్ అన్నీ కూడా బయట డస్ట్బిన్లో వేసేసాను. మధ్యలో వీడు కవరింగ్ వేస్తున్నాడు అనమాట. ఏం చేస్తున్నావు మమ్మీ అని మధ్యలో వీడియోకి లుక్లు ఇచ్చి వెళ్తున్నాడు. రాణి మేడం అని, రాణి అని ఆవిడ కామెంట్ చేశారు, మీరు ఆనియన్స్ అనేవి క్లీన్ చేయకుండా వేసేస్తున్నారని. ఆ పెద్ద తపాల్లో వాటర్ తీసుకుంటా కుకింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా మొత్తం అన్నీ అందులోనే వేసేస్తాను. మళ్ళీ ప్రత్యేకించి ప్రతిసారి ట్యాప్ దగ్గరికి వెళ్ళి కడగను, తపాల్లో వేసేసి కడుగుతాను. ఇంకా మన చేపల కర్రీ కోసం అయితే మాత్రం 2 ఆనియన్స్ వేసుకున్నా, పచ్చిమిరపచి ఒక 2 వేసుకున్నాను. వాటిని మెత్తగా గ్రైండ్ చేస్తున్నా. గోదావరి స్టైల్లో ఈరోజైతే చేపల పులుసు మన స్టైల్లో చేస్తున్నాను. ఇంకా మా ఒడిశా వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మా గోదావరి స్టైల్ చేపల పులుసు అయితే చేస్తున్నా. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నా. అప్పుడే ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫిష్ కర్రీ టేస్ట్ బాగుంటుందని. ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది కానీ కొంచెం ఉంది, అందుకే ఇంకా ఎలాగో చెయ్యాలని ఇప్పుడైతే చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి బాక్స్లో పెట్టి ఉంచడం వల్ల అవి కొంచెం లేతగా ఉన్నట్టున్నాయి, లైట్గా మీద బూజులా పట్టాయి తొక్కకి. అవి అయితే క్లీన్ చేశాను. ఇంకా మొత్తం అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఇంకా ధనియాలు, ఇంకా చెక్క అయితే వేసుకున్నా, బిర్యానీ చెక్క, ధనియాలు కూడా యాడ్ చేసాను. ఇంకా వాటర్ అయితే తీసుకొని అందులో వేసి వాటిని కూడా మిక్సీ చేస్తున్నా. ఇంకా మార్నింగ్ అయితే అదిగో ధనియాలు కూడా వేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇంకా స్టవ్ అంతా ఏం క్లీన్ చేయలేదు. ఎవ్రీడే అయితే మార్నింగే క్లీన్ చేస్తాను స్టవ్ అంతా. కానీ ఈ సండే మాత్రం క్లీన్ చేయను, ఎందుకంటే ఫిష్ కానీ ఏదైనా ఫ్రై లాంటివి చేస్తే మొత్తం స్టవ్ అంతా పాడైపోతుంది, మళ్ళీ రెండోసారి క్లీన్ చేయాల్సి వస్తుందని ఈవినింగ్ క్లీన్ చేస్తాను. ఇంకా మామిడికాయ అయితే నీట్గా తొక్క తీసి ముక్క ముక్కలుగా కట్ చేస్తున్నా ఫిష్ కర్రీలోకి. ఈరోజు మా గోదావరి స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా ఉండాలో మీకు కూడా చూపించబోతున్నాను. ఇంకా మా గోదావరి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఇలానే చేస్తారు కదా, ఇంకా మీరు ఇంకేమైనా యాడ్ చేస్తారేమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇలానే నేర్పించారు. ముందైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఇంకా బాండి పెట్టుకొని అందులో కొంచెం వాటర్ క్లీన్ చేశాను కదా, అంటే ఇది ఎక్కువగా వాడను అనమాట. ఇది ఫిష్ కర్రీ కోసం అయితే తీసా. ఇంకా అందులో అయితే ఆయిల్ కొంచెం వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలి. ఫస్ట్ అయితే కర్రీ లీవ్స్ వేయాలి, కరివేపాకు వేయాలి. కరివేపాకు వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇందాకే మనం మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి.
పచ్చిమిరపకాయలు కదా, అందుకే హ్యాండ్ వాష్ చేసుకున్నా వెంటనే, లేకపోతే చెయ్యి అంతా మంట వచ్చేస్తుంది. చూడండి, ఈ నూనెలో బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించాలన్నమాట. నీట్గా బాగా వేగించాలి. ఎందుకంటే పచ్చివాసన ఒకవేళ పోకపోయినట్టయితే కర్రీ అంతా వెంట వెంటనే చేసేస్తే ఉల్లిపాయ కంప అదే ఉల్లిపాయ ఉల్లిపాయగా తగిలినట్టు స్మెల్ అలా వస్తుంది. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా అది. నెక్స్ట్ అయితే ఇందులో కొంచెం పసుపు అయితే వేస్తాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే పసుపు అయితే వేస్తాను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పచ్చి పచ్చిగా ఒకవేళ ఉంటే తెలీదు. మ్యాక్సిమం ఇక్కడే ఫ్రై అయిపోద్ది, కానీ నాకు అలా వేయడం అలవాటు. ఇందులోనే లైట్గా పసుపు కూడా వేస్తాను ఇది వేగిన తర్వాత. నెక్స్ట్ టమాటా ప్యూరీ కూడా వేసుకుంటున్నా. 2 టమాటాస్ అయితే తీసుకున్నాను నేను. టమాటా ప్యూరీ కూడా మొత్తం అంతా కూడా పచ్చివాసన అనేది పోయిన వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. కొంతసేపటి తర్వాత మూత పెట్టి తీస్తే ఇగోండి లైట్గా ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు కూడా మళ్ళీ ఫ్రై అయితే చేసుకోవాలి. మీకు లైట్గా కెమెరా అనేది షేక్ అవుతుంది కదా, రేపటి నుంచి వీడియోస్కి అది కూడా ప్రాబ్లం అయితే ఉండదు. ట్రైపాడ్ అయితే బుక్ చేసుకున్నాను, ఇంకా అది కూడా మీకు ఉండదు. ఇంక ఇదిగోండి నీట్గా సర్దుతున్నాను అనమాట ఆ మసాలాలో. ఒక 3 పీసెస్ అయితే ఉంచేసాను. మా వాడు ఫిష్ ఫ్రై తింటాడు, ఇలా కర్రీలో వేసింది తినడు. ఇదిగోండి ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచిన తర్వాత మనం ఇలా కలుపుకోవాలన్నమాట. ముక్కలన్నిటికీ మసాలా అయితే పట్టాలి. ఇదిగోండి నీట్గా మసాలా పట్టాలి. మొత్తం ఆ గ్రేవీ మొత్తం ముక్కలన్నిటికీ కూడా అంటినట్టుగా మనం నీట్గా కలుపుకోవాలి. మరీ కిందేసి మీదేసి గట్టి గట్టిగా కలిపేయకుండా స్లోగా కలపాలి, ఎందుకంటే ముక్క విరిగిపోద్ది. విరగదులేండి, ఆల్రెడీ ఏం కుక్ అవ్వలే కదా. ఇందులో అయితే మామిడికాయ ముక్కలైతే వేసేసుకుంటున్నాను ఈ విధంగా కట్ చేసినవి. ఇంకా దీంట్లోకి కొంచెం వాటర్ అయితే వేసేసి మూత అయితే పెడతాను. వాటర్ లైట్గా ఊరిన తర్వాత టమోటా రసం, టమోటా కాదు చింతపండు రసం అయితే ఉంటుంది కదా, అదైతే మనం వేసుకోవాలన్నమాట. చింతపండు రసం వేసింది అప్పటికి లైట్గా ఒక 10% కుక్ అయిపోద్ది కదా. మనం ఈ విధంగా గరిటె పెట్టి తిప్పేయకుండా బాండీతో ఇలా తిప్పుకున్నట్టయితే నీట్గా అవుతుందన్నమాట.
ఇదిగోండి, ఉప్పు సరిపోయిందా లేదా, ఇంకా కారం ఏమైనా ఉంటే ఇప్పుడు మనం చూసుకోవాలి. నాకైతే లైట్గా ఉప్పు సాల్ట్ సరిపోలేదు అనిపించింది. సాల్ట్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ గ్రేవీలో కూడా కొంచెం వేసాను అనమాట, తర్వాత వేద్దామని. ఇంకా అదిగో నీట్గా కలిపేస్తున్నాను. లైట్గా కలుపుతున్నాను అనమాట, జస్ట్ ఆ వాటర్లో ఆ సాల్ట్ కొంచెం కరగడానికి, ఎక్కువగా ఏం కదిపేయట్లేదు. ఇప్పుడైతే సరిపోయింది అనిపించింది. ఇంకా మూత అయితే పెట్టి మగ్గిస్తున్నా. ఇదిగోండి లాస్ట్ కొత్తిమీర కూడా కొంచెం వేసుకున్నా. కొంతసేపటికి బాగా మరిగిన తర్వాత ఈ విధంగా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజైతే బిర్యానీ కూడా చేశాను, చికెన్ బిర్యానీ. ఎవరైనా చూడకపోతే షార్ట్స్లో పెట్టా, చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మా వాడైతే బిర్యానీ పెట్టగానే వాడికి నచ్చలేదంట, బాగాలేదని చెప్తున్నాడు. అంటే స్పైసీగా ఉంది అందుకే. ఇంకా వాడి కోసం ఫిష్ ఫ్రై అయితే రెడీ అయింది. ఇంకా వంట అయింది, ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ పడుకుని లేచి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను. Bye bye, subscribe.